సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు మార్కెట్లో ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్పేసి చాలా చూస్తున్నాం. అవి ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
అంటే మార్కెట్లో దొరికే ప్రతి ఒక్కటి ఆర్గానిక్ కాదండి. అలా అని ఆర్గానిక్ చేసేవాళ్ళు లేరా అంటే ఆర్గానిక్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఆర్గానిక్ అనేది ఒక సంవత్సరంలోనో రెండు సంవత్సరాల్లో వచ్చేది కాదండి, కొంత టైం పట్టింది. కానీ మనం ఆర్గానిక్ అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది మనం అబ్జర్వ్ చేసే చేయాల్సిన అవసరం కూడా ఉంది. అంటే నాకు తెలిసిన ప్రకారం అయితే ఒక ఐదు పది సంవత్సరాల వరకు ఆర్గానిక్ ఉత్పత్తులు అని చెప్పడం, దాన్ని మనం నమ్మి కొనడం అనేది వృధా ప్రయాస అని నా ఉద్దేశం.
Okay sir. ఇప్పుడు దేశీ పన్నీర్ కానీ, దేశీ పాలు కానీ, దేశీ నెయ్యి అనేది ఇప్పుడు చాలా చూస్తున్నాం. ఇప్పుడు మీ దగ్గర అలాంటి ప్రొడక్ట్స్ ఏమైనా మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే దేశీ ఉత్పత్తులు అనేది ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండిద్ది అంటే అండి, అది కొంతవరకు నామినల్గానే మనం మెయింటైన్ చేయగలం. అంటే అది ఒక రైతు మాత్రమే సాధ్యపడుద్దండి. దేశీ ఉత్పత్తులు ఒక దేశీ ఫామ్ పెడితే ఇవాళ దేశీ ఉత్పత్తుల్ని ఎంతమంది ఆదరిస్తున్నారు? ఇప్పుడు మనం సోషల్ మీడియాలో కనపడే వీడియోస్ లేకపోతే ఏదైతే రీల్స్ ఉంటాయో వాటిని చూసి మనం దేశీ ఉత్పత్తులు అంటాం. కానీ మన సమాజంలో కమర్షియల్గా ఎంతవరకు వర్కౌట్ అయింది దేశీ ఉత్పత్తులు, దేశీ ఉత్పత్తులను కొనే ఖర్చుని ఎంతమంది మనం మార్కెట్లో మనం దాన్ని ఇది చేయగలరు, భరాయించగలరు ఖర్చు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు డైరీ ఫీల్డ్లో తీసుకుంటే డైరీ ఫీల్డ్లో మొత్తం కూడా దేశీ ఉత్పత్తులు అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే మనం జెర్సీ, హెచ్ఎఫ్ ఇలాంటి ఆవుల నుంచి పాల్గొంటాం, లేదు గేదెల నుంచి పాల్గొంటాం. కానీ దేశీ ఆవులు అనేది మనం సపరేట్గా మెయింటైన్ చేయాలంటే ఏ ఊర్లో కూడా దేశీ దేశీ ఉత్పత్తులు లేవు. ఎవరో ఒక ఫామ్ పెట్టి దాని నుంచి ఈ దేశం మొత్తం సప్లై చేస్తారు, ఈ దేశం మొత్తం ఉండే జనానికి దేశీ ఉత్పత్తులు వస్తాయంటే కష్టమైంది. ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు ఒక తరం మారాలి, తరం మారాలి, అందరూ వాటిని మెయింటైన్ చేసే విధానంలోకి వస్తేనే ఆ దేశీ ఉత్పత్తులు సా సాధ్యపడిద్ది. మన దగ్గర అయితే అలాంటి ఉత్పత్తులు ఏం లేవు. మనం జనరల్గా ఇప్పుడు మార్కెట్లో ఏ ట్రెండ్ నడుస్తుందో దాని ప్రకారమే క్వాలిటీగా తీసుకుంటాం. క్వాలిటీ కండిషన్స్, క్వాలిటీ పారామీటర్స్ అన్ని మెయింటైన్ చేస్తాం. అదొకటే.
Okay sir. Sir, మా మా రైతన్న మిల్క్ డైరీలో ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి సార్?
అంటే మన దగ్గర అండి ఒకటే క్వాలిటీ ఉంటుంది మిల్క్, అది ఫుల్ క్రీమ్ ఇస్తాం మేము. క్రీమ్ సపరేషన్ చేయడం కానీ అట్లా ఏమి ఉండదు. పాలు, కుండ పెరుగు, బకెట్ పెరుగు, మన ఈ బాక్స్ పెరుగు, తర్వాత నెయ్యి, పన్నీరు, తర్వాత జీరా మజ్జిగ, లస్సీ, బాదం పాలు, బాసుంది, కోవా, ఇంకా ఇంకా అదర్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. చాలా రకరకాల ప్రొడక్ట్స్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు బయట ప్రొడక్ట్స్‌కి, మీ ప్రొడక్ట్స్‌కి క్వాలిటీ డిఫరెన్స్ ఎలా చూసుకుంటారు? అంటే
అంటే బయట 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 ప్రొడక్ట్స్ మా ప్రొడక్ట్స్కి డిఫరెన్స్ ఏముండదండి. బయట ప్రొడక్ట్స్ అయితే పెద్ద పెద్ద కంపెనీలు కాబట్టి అవన్నీ కూడా ఆల్రెడీ ముందే ప్యాక్ చేసుకొని, ముందే స్టోర్ చేసుకొని వాటి నుంచి మన ఏదైతే కోల్డ్ చైన్ ద్వారా సప్లై చేస్తారు. మాది చిన్న యూనిట్ కాబట్టి ఏ రోజు ఆర్డర్ వస్తే ఆర్డర్ ప్రకారం మాత్రమే మేము సప్లై చేస్తాం, అంతే తప్ప పెద్దదానికి చిన్నదానికి ఏమి ఉండదండి. కాకపోతే మేమేం చేస్తున్నామంటే మా సరౌండింగ్ ఏరియాలో పాలు బట్టి మాకున్న దగ్గర సిటీలో మాత్రమే అమ్ముతున్నాం. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఏ రోజు పాలు ఆ రోజు అమ్మాలి, ఏ రోజు ఉత్పత్తులు ఆ రోజు ఇవ్వాలి, అవి ఏజ్గా అవ్వకూడదు. ఎందుకంటే కస్టమర్ ఆరోగ్యం అంటున్నాడు. ఆరోగ్యం అనేది ఎలా ఉంటుంది? ఒకప్పుడు మనం చిన్నప్పుడు ఎలాంటి పాలు తీసుకునేవాళ్ళం ఊళ్ళల్లో, ఆ రోజు గేదె పాలు పిండిన తర్వాత గంటకో రెండు గంటలకో కాగబెట్టుకొని తోడేసుకొని తీసుకునేవాళ్ళు. ఇవాళ ఆ ఫెసిలిటీ లేదు. లేదు కాబట్టి ఏదో ఒక పాలు తాగేదానికంటే కూడా మనం మన దగ్గరలో ఉండే ఫస్ట్ రైతుల నుంచి తీసుకోవటం, రైతులు లేకపోతే ఎవరైతే ఫ్రెష్గా ఇస్తున్నారో, ఫ్రెష్గా ఇస్తున్నామని చెప్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవసరమైతే చూసుకొని, మాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకొని, లేకపోతే ఇంకా కొంతమంది ఉంటారు డైరీ ఫామ్ మెయింటైన్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసుకొని ఆ తాజా ఉత్పత్తులను కొనటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు రీసెంట్‌గా ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేశారు కదా! ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల ఏదన్నా మంచి ప్రయోజనాలు ఉన్నాయంటారా?
అంటే ఆర్గానిక్ ఫార్మింగు చేద్దామని మేము మూడు సంవత్సరాల నుంచి పొలాన్నంతా పచ్చి రొట్టె ఎరువుతోటి తొక్కిచ్చి దాంట్లో పశువుల ఎరువు దోరి రకరకాల ప్రయోగాలన్నీ చేస్తున్నాం. కానీ ఏంటంటే నాకు రాను రాను అర్థమవుతుంది ఏంటి అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఒక వ్యక్తి వల్ల సాధ్యపడిద్ది అనేది నేను నమ్మట్లేదు. ఎందుకంటే అది ఒక యూనిట్గా ఒక వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలుగా చేస్తే మాత్రమే ఆ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది సస్టైనబిలిటీ లేదు, రియాలిటీలో అది నిజం అయ్యిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఆర్గానిక్ ఫామ్ ఒక పది ఎకరాలని మూడు సంవత్సరాల నుంచి దున్నుతున్నాను. కానీ మా పక్క చేలో ఏం వేస్తున్నారు? మా పక్క చేలో యూరియా వేస్తున్నారు, డిఏపి వేస్తున్నారు, రకరకాల పెస్టిసైడ్స్ వాడుతున్నారు. వర్షం పడంగానే ఏమవుతుందంటే ఆ వాన నీళ్ళన్నీ వచ్చి ఈ చేలో పారుతున్నాయి. ఇంకప్పుడు నేను ఆర్గానిక్ ఫార్మింగ్ అని చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏముంది? లేదు. కానీ గవర్నమెంట్ ఒక ఇది తీసుకొని ఎక్కడో ఒక చోట ఒక యూనిట్గా ఒక యాభై ఎకరాలైనా ఒక వంద ఎకరాలైనా ఒక యూనిట్గా స్టార్ట్ చేయిస్తేనే దాని మీద సత్ఫలితాలు వస్తాయి అనేది నా అభిప్రాయం.
సార్, కుండ పెరుగు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏమేమి ఉంటాయి?
మనం కుండ పెరుగు అంటే పూర్వం నుంచి అండి మన ఇళ్లలో కుండ పెరుగు వేసుకునేవాళ్ళు. కుండ పెరుగు ఏమంటుందంటే దీంట్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా, పాలల్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా ఇది తీసేసిద్ది. కుండలో వేయటం ద్వారా మట్టిలో ఉండే ఖనిజ లవణాల మిశ్రమం అంతా కూడా మనం ఈ పెరుగులో పెరుగు గ్రహించిద్దండి. ఎందుకంటే ఒక ట్వెల్వ్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ వరకు దీంట్లో స్టోర్ పెడతాం మనం. స్టోర్ పెట్టడం వల్ల ఈ కుండలో ఉండే ఖనిజాలు, లవణాలు ఏదైతే కాల్షియం ఉంది, మెగ్నీషియం ఉంది, తర్వాత ఇనుము, ఇలాంటివన్నీ కూడా ఈ పెరుగులోకి మనం ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అవడానికి అవకాశం ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఆల్కలీన్ వాటర్ అని చెప్పి మనం ఇప్పుడు మిషన్లు పెట్టి ఆల్కలీన్ వాటర్ కొనుక్కుంటాం. కానీ ఈ కుండలో పెరుగు తినడం ద్వారా మీరు ఎలాంటి ఖర్చు చేయకుండా మీరు ఆల్కలీన్ ఏదైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మన మట్టిలో ఆల్కలీన్ వాల్యూస్ ఉంటాయి. మనం ఈ మట్టి నుంచి ఆల్కలీన్ కుండను తయారు చేస్తున్నాం కాబట్టి దీంట్లో తోడబెట్టే పెరుగుకి ఆల్కలీన్ వాల్యూస్ వచ్చి ప్రోబయోటిక్ డెవలప్ అయ్యి మీ ఆరోగ్యం, ఆనందం అన్నీ ఈ కుండ పెరుగు ద్వారా సాధ్యపడుద్ది అనేది మేము గ్రహించిన విషయం.
ఈ కుండ పెరుగు ఎక్కడెక్కడ డెలివరీ చేస్తారు సార్ మీరు?
మేము కుండ పెరుగుని ఈ మధ్య కాలంలో అయితే గుంటూరేనండి, గుంటూరు సిటీ వరకే చేస్తాం. ఇప్పుడు ఏంటంటే చుట్టూరు ఉండే విలేజ్ల నుంచి వాటికి వచ్చే రిక్వైర్మెంట్ని బట్టి మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఆటి వరకు ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వస్తే మనం ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్తో ట్రైనింగ్ వాళ్ళకి నేర్పి వాళ్ళ ద్వారా కూడా మనం చేపిస్తున్నాం. అంటే మనకి ఎలాంటి ఇది లేదని వాళ్ళకి నేర్పించి వాళ్ళ చేత పెట్టిస్తున్నాం units.
Okay sir, thank you.